Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job sales consultant. ఈ ఉద్యోగంలో మీరు కస్టమర్స్కు ప్రొడక్ట్స్ లేదా సర్వీసెస్ గురించి అడ్వైస్ చేస్తారు, వారి క్వెరీస్ హ్యాండిల్ చేస్తారు మరియు బిజినెసెస్కి సేల్స్ బూస్ట్ చేయడంలో సహాయం చేస్తారు. మీరు ఆన్లైన్ కాల్స్, ఈమెయిల్స్, చాట్స్ ద్వారా క్లయింట్స్తో కమ్యూనికేట్ చేసి రైట్ ప్రోడక్ట్ రికమెండేషన్స్ ఇవ్వడం, ఫాలోఅప్స్ కండక్ట్ చేయడం వంటి బాధ్యతలు చేపట్టాలి. ఈ ఉద్యోగం కంప్లీట్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ జనరల్గా బేస్ పేతో పాటు ఇన్సెంటివ్స్ ఉంటాయి. కొత్త ఉద్యోగుల కోసం ప్రోడక్ట్ నాలెడ్జ్ మరియు సేల్స్ టెక్నిక్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ఆరు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.